హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ ఈరోజు శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు పండుగ కదా రాముల స్వామిది. మన ఆదర్శ రాముడైనటువంటి ఆ మహానుభావుడి రాముడు స్వామిని అందరము మొక్కుని ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొంది అందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా హాయిగా ఉండాలని ఆ దేవుణ్ణి, ఆ దేవుడు శ్రీరామస్వామిని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వస్తున్నాము. చాలా మంది మన సబ్స్క్రైబర్లు అలానే మన లైవ్కు వచ్చే వాళ్ళు చాలా మంది కూడా లైవ్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి, లైవ్ గురించి ఒక క్లారిఫికేషన్గా ఒక వీడియో చేయండి అని చాలా మంది అడిగారు. సో మేము ఎప్పటి నుంచో కూడా ఈ వీడియో లైవ్ ఎలా చేయాలి, అందులో మెయిన్ పాయింట్స్ మనము ముఖ్యంగా జనరల్గా ఎలా చేస్తారు, అందులో ఎలా అనేది మేము ఎప్పటి నుంచో వీడియో చేయాలనుకుంటున్నాను, బట్ చేయలేకపోతున్నాము. సో ఈరోజు ఈ వ్లాగ్ చేస్తాము. యాక్చువల్గా లైవ్ ఎలా చేయాలి, ఆ లైవ్లో పిన్, ఇంకా అలానే మోడరేట్ ఇవ్వాలి, మోడరేట్ ఎలా ఇవ్వాలి, ఇంకా స్క్రీన్ కాస్ట్, ఇంకా టుగెదర్ లైవ్, ఇంకా మోడరేట్ మోడరేషన్ ఎలా ఇవ్వాలి, ఎలా తీయాలి, ఎలా హైడ్ చేయాలి, ఎలా హైడ్ చేయాలి, హైడ్ను ఎలా రిమూవ్ చేయాలి, వీటన్నిటి కూడా స్పష్టంగా వివరించడం జరుగుతుంది. అలానే బ్యాడ్ కామెంట్స్ ఎక్కువ వస్తుంటాయి కదా లైవ్ లో, చాలా మంది అడిగేది ఇదే, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, వాటిని ఎలా ఎలా చేయాలి అనేసి, ఎలా వాళ్ళని హైడ్ చేయాలి అనేసి చాలా మంది అడుగుతున్నారు, ఎలా టైం అవుట్ చేయాలని అడుగుతున్నారు. సో ఈ ఈ వ్లాగ్ లో అన్ని కూడా పూర్తిగా వివరిస్తాం ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు యూట్యూబ్ లైవ్ ఎలా చేయాలనో తెలుసుకుందాం. యాక్చువల్గా మేము ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అసలు యూట్యూబ్ యూట్యూబ్ లైవ్ గురించి ఏమీ తెలియని వాళ్ళు కూడా యూట్యూబ్ లైవ్ చేయాలనే ఉద్దేశంతోనూ, అలానే అసలు జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా యూట్యూబ్ లైవ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొదటగా యూట్యూబ్ యాప్ను ఓపెన్ చేద్దాం. అక్కడ యూట్యూబ్ యాప్ యాప్ కనపడుతుంది కదా, యూట్యూబ్ యూట్యూబ్ యాప్ను ఓపెన్ చేస్తానే ఇక్కడ ప్లస్ సింబల్ కనపడుతుంది చూడండి. ఈ ప్లస్ సింబల్ నొక్కుదాం. ప్లస్ సింబల్ నొక్కుతానే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వస్తాయి చూడండి. కింద వీడియో, షార్ట్, లైవ్, పోస్టు ఈ ఆప్షన్స్ ఉంటాయి. మనము లైవ్ చేస్తున్నాం కదా, లైవ్ ఆప్షన్ తీసుకుందాం. లైవ్ ఆప్షన్ తీసుకుంటానే ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ చూ ఫస్ట్ ఆప్షన్ చూడండి. ఇక్కడ మన లైవ్ను ఫ్రంట్ కెమెరాతో చేస్తున్నామా, బ్యాక్ కెమెరాతో చేస్తున్నామా అనేది ఇక్కడ మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఫస్ట్ మనము ఫ్రంట్ కెమెరాతో మనం లైవ్ చేసేట్టుగా ఉంటే ఇలానే పెట్టుకుంటాము. లేదు బ్యాక్ కెమెరాతో మనం లైవ్ పెట్టాలనుకుంటే ఈ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ రెండో ఆప్షన్ మ్యూట్. మనకు ఏదైనా లైవ్ చేసేటప్పుడు మధ్యలో ఏదైనా వాయిస్ వినపడినా, ఇంకా అలానే ఏదైనా మధ్యలో మనము సెల్ ఫోను మనం రింగ్ అయినా, ఇలా ఏదైనా సరే మనకు ఇబ్బందిగా అంటే డిస్టర్బ్ అవుతునేటప్పుడు మనం ఇక్కడ మ్యూట్ ఆప్షన్ను తీసుకుంటాము. ఇక next third option. Third option వచ్చేసి మన లైవ్ను వర్టికల్గా చేయాలనా లేక హారిజాంటల్గా చేయాలా అనేది మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకునేదానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము ఇలా నిలువుగా చేస్తే అది వర్టికల్ లైవ్, లేదు మనము ఇలా అడ్డంగా చేస్తే అది హారిజాంటల్ లైవ్. సో అది మన ఇష్టము. మనం ఒట్టిగా చేయాలనుకుంటే ఇలానే పెట్టుకుంటాము, లేదు హారిజాంటల్గా అంటే అడ్డంగా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మార్చుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పెన్సిల్ పెన్సిల్ గుర్తు కనపడుతుంది కదా, ఈ పెన్సిల్ గుర్తు దగ్గర నొక్కితే సెట్టింగ్స్ వస్తాయి. సో ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఇక్కడ పెన్సిల్, ఇక్కడ కూడా పెన్సిల్ ఆప్షన్ ఉంది కదా. ఇలా పెన్సిల్ ఆప్షన్ తీసుకుంటే తమ్నైల్, టేక్ తమ్నైల్ ఉంది కదా, ఇక్కడ టేక్ తమ్నైల్ ఉంది కదా, ఇక్కడ టేక్ తమ్నైల్ చేస్తే ఈ కెమెరా చేసుకొని కెమెరా ఆన్ చేసుకొని మనం తమ్నైల్ తీసుకోవచ్చు. ఇంకా లేదు అప్లోడ్ తమ్నైల్, ఆల్రెడీ మనము గ్యాలరీలో పెట్టుకున్నటువంటి ఏదైనా సరే ఒక ఫోటోను ఇలా ఈ విధంగా అప్లోడ్ చేసుకోవచ్చు. ఇది తమ్నైల్ గురించి. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూస్తే ఇక్కడ టైటిల్ ఉంది చూడండి. టైటిల్ అంటే మనము వీడియోను అప్లోడ్ చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం సెట్టింగ్స్ చేసుకుంటామో అలానే ఇక్కడ సెట్టింగ్ చేసుకుంటాము. ఇక్కడ టైటిల్ ఉంది చూడండి. ఇక్కడ టైటిల్ మనము లైవ్ను ఏ ఉద్దేశంతో చేస్తున్నాము అనే దాన్ని బట్టి ఇక్కడ మనము టైటిల్ ఇచ్చుకుంటాము. ఇంకా ఏమీ లేదు అంటే అయినాక మనము అక్కడ టైటిల్ను ఊరికే ఛానల్ నేమ్ ఉంటుంది కదా, is live అనో లేకుంటే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అనో, ఇంకా లేకపోతే ఈరోజు శ్రీరామనవమి పండుగ కదా అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలను, ఏదైనా సరే టైటిల్ మన ఇష్టం. ఆ విధంగా టైటిల్ మనము ఇచ్చుకుంటాము లైవ్కు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి విజిబిలిటీ. విజిబిలిటీ ఉంది కదండి, ఇక్కడ విజిబిలిటీలో మనము పబ్లిక్ పెట్టుకుంటాము. ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి, పబ్లిక్, మెంబర్స్ ఓన్లీ, అన్లిస్టెడ్, ఇలా ఆప్షన్స్ వస్తాయి. మనము వీడియో పబ్లిక్ పెట్టుకుంటాము. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఆడియన్స్, ఆడియన్స్ రిక్వైర్డ్ ఉంది చూడండి. ఇక్కడ ఆడియన్స్ రిక్వైర్డ్లో చూస్తే చూడండి రెండు ఆప్షన్స్ వస్తాయి. Yes it's made for kids, no it's not made for kids. So మనము ఎప్పుడూ కూడా no it's not made for కిడ్స్ను select చేసుకుంటాము. ఆల్రెడీ అది అక్కడే అలానే ఉంటుంది, నో అనే ఉంటుంది, నో అనే ఉంటుంది. సో మనము ఈ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుంటాము. Next option invite guest, go to together live. మనము చే మనము లైవ్ చేసేటప్పుడు లైవ్ అంటే మన గెస్ట్ను ఎవరైనా మనం ఇన్వైట్ చేసుకోవాలా అంటే టుగెదర్ లైవ్ మనము ఎవరితోనైనా చేయాలనుకుంటే కనుక మనము ఈ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఎనబుల్ చేసుకుంటాము ఇన్వైట్ గెస్ట్ అంటే. ప్రస్తుతానికి మనము ఇన్వైట్ గెస్ట్ గురించి చెప్పడం లేదు కాబట్టి ఇప్పుడు దీన్ని ఎనబుల్ చేయలేదు, ఆఫ్ చేశాను. ఒకవేళ మనము ఎవరితో అయినా ఇన్వైట్ గెస్ట్ అంటే కనుక టుగెదర్ లైవ్ చేస్తే కనుక ఇక్కడ మనము ఎనబుల్ చేసుకోవాలి ఈ ఆప్షన్ను. ఇది తర్వాత వీడియో చేస్తాము దీని గురించి కూడా. ఇంకా నెక్స్ట్ డిస్క్రిప్షను, మనం ఏమైతే కనుక డిస్క్రిప్షన్ అంటే యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు డిస్క్రిప్షన్ ఎలా ఇచ్చుకుంటామో అలా డిస్క్రిప్షన్ ఇక్కడ మనం టైప్ చేసుకుంటాము. ఇక్కడ లొకేషను, ఇక్కడ లొకేషన్ ఉంది. సో మనము లొకేషన్ కావాలనుకుంటే లొకేషన్ కూడా ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. Next screen cast. ఈ స్క్రీన్ కాస్ట్ గురించి అంటే మనము మన మొబైల్లో మన మొబైల్ యొక్క స్క్రీన్ను మనం లైవ్లో చేయాలనుకున్నా, ఇంకా ఏదైనా సరే ప్రీ వీడియో అంటే మనం ఏదైనా సరే గ్యాలరీలో ఉన్నటువంటి ఒక వీడియోను లైవ్ చేయాలా అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ కాస్ట్ను ఎనేబుల్ చేసుకుంటాము. సో ఇక్కడ దీని గురించి మనం ప్రస్తుతం చెప్పడం లేదు కాబట్టి దీన్ని నేను ఎనేబుల్ చేయలేదు. ఇక్కడ టుగెదర్ లైవ్ స్క్రీన్ కాస్ట్ గురించి నెక్స్ట్ వీడియోలో ఫుల్ క్లారిఫై ఇస్తాము. వీటి గురించి నెక్స్ట్ వీడియో చేస్తాము.
Next option schedule for later. చూడండి, అంటే మనం ఏదైనా సరే మన లైవ్ను ఫలానా సమయంలో మనం లైవ్ చేయాలా అని అనుకుంటే కనుక ఇక్కడ షెడ్యూల్ ఫర్ లేటర్ అనే ఆప్షన్ను తీసుకోవాలి. ఇక్కడ ఎనేబుల్ చేసుకుంటానే ఇక్కడ టైమింగ్ వస్తుంది చూడండి. మనము ఏ డేట్లో చేయాలా, ఏ టైమింగ్లో చేయాలా ఈ లైవ్ను అని ఇక్కడ మనము మన లైవ్ను షెడ్యూల్డ్ టైం ఇచ్చుకోవచ్చు. సో ఇప్పుడు మనం షెడ్యూల్డ్ టైం చేయలేదు కాబట్టి నేను దీన్ని ఆఫ్ చేస్తున్నాను. ఒకవేళ మనం షెడ్యూల్డ్ చేయాలనుకుంటే అక్కడ ఈ ఆప్షన్ను ఎనేబుల్ చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ అడ్వాన్స్ సెట్టింగ్. ఈ అడ్వాన్స్ సెట్టింగ్స్ ఇలా చేస్తే ఇక్కడ already allow chat, allow actions అవి ఆల్రెడీ ఎనబుల్ అయి ఉంటాయి. ఇవి మన ఇవి ఆల్రెడీ ఎనబుల్ అయి ఉంటాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ ఇది ఇక్కడ ఎనబుల్ మానిటైజేషన్. ఎనబుల్ మానిటైజేషన్ అంటే కనుక మానిటైజేషన్ మన ఛానల్కు మానిటైజేషన్ అయ్యింటే ఇక్కడ మనము ఇక్కడ ఈ ఆప్షన్ను ఎనబుల్ చేసుకోవాలి. ఒకవేళ మనకు మానిటైజేషన్ కాకపోతే కనుక ఇక్కడ ఆప్షన్ను మనము ఆఫ్ చేసుకుంటాము, అంటే ఎనబుల్ చేయము. సో మాది ఇప్పుడు మానిటైజేషన్ అయితే ఎనబుల్ చేసుకుంటాము, మానిటైజేషన్ కాకపోతే దీన్ని ఎనబుల్ చేయము. సో మా మాన్ మా ఛానల్ మానిటైజేషన్ అయింది కాబట్టి ఇప్పుడు ఎనబుల్ చేస్తున్నాను. సో ఈ బ్యాక్ వచ్చేస్తాం. సో ఇప్పుడు మనము ఈ మేము యాక్చువల్గా ఊరికే is live ఇక్కడ చూడు, నేను ఈ టైటిల్లో ఊరికే Santhi M P L Vlogs is live అని ఇచ్చుకున్నాను. సింపుల్గా మన ఇష్టం, ఇక్కడ ఏమైనా చేయొచ్చు. ఓకే, పబ్లిక్ ఆల్రెడీ ఉంది, సో పబ్లిక్ పెట్టుకున్నాను. No it's for not fair, no it's not made for kids ఉంది, అలానే ఉంచుకున్నాను. ఇంకా గెస్ట్ మిన్న ఇన్వైట్ చేయలేదు కాబట్టి తీసేశాను. సో డిస్క్రిప్షన్ మన ఇష్టం ఏమైనా ఇవ్వచ్చు. ఇంకా లొకేషన్ అవసరం నేను ఇవ్వ ఇవ్వదలుచుకోలేదు. స్క్రీన్ కాస్ట్ లేదు, షెడ్యూల్ ఫర్ లేదు. సో అడ్వాన్స్ సెట్టింగ్లో నేను ఆల్రెడీ మార్చుకున్నాను. సో మానిటైజేషన్ మాది మానిటైజేషన్ అయింది కాబట్టి ఇక్కడ ఎనేబుల్ చేసుకున్నాను. సో అయిపోయింది. So next go live start చేస్తున్నాను. గో లైవ్ స్టార్ట్ చేస్తానే ఇలా ఆప్షన్స్ వస్తాయి చూడండి. సో మన లైవ్ స్టార్ట్ అవుతుంది చూడండి. మనము చేసేటప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఇది ఫస్ట్ కెమెరా ఆప్షన్, ఫ్రంట్ కెమెరానా బ్యాక్ బ్యాక్ కెమెరా అని చూసుకుంటాం. Next mute. So ఇవి రెండు ఇంపార్టెంట్. సో మనము వీటి గురించే తెలుసుకుందాం. సో <clears throat> మనము ముందే చెప్పాం కదా, ఏదైనా సరే మనకు లైవ్ డిస్టర్బెన్స్ అవుతుంది అన్నప్పుడు మనము మ్యూట్ ఆప్షన్ను తీసుకుంటాము. ఫ్రంట్ కెమెరా చేస్తే ఈ విధంగా పెట్టుకుంటాము. బ్యాక్ కెమెరా అయితే మనము బ్యాక్ కెమెరా పెట్టాలనుకుంటే దీన్ని ఇలా నొక్కితేనే బ్యాక్ కెమెరా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లైవ్ స్టార్ట్ అవుతూ ఉంది.
సో ఇక్కడ మెసేజ్ బాక్స్ చేస్తానే ఇక్కడ టాప్ మెసేజెస్, కమ్యూనిటీ మోడరేషన్ ఇలా ఆప్షన్స్ వస్తాయి చూడండి. సో ఇక్కడ మెసేజెస్ ఏదన్నా ఎప్పుడన్నా స్ట్రక్ అయిపోయేటప్పుడు ఇక్కడ టాప్ మెసేజెస్ను, ఆల్ మెసేజెస్ను ఇలా మార్చుకుంటూ ఉంటే కనుక మనకు మెసేజెస్ కనపడతాయి. ఒకవేళ కొన్నిసార్లు టాప్ మెసేజెస్లో స్ట్రక్అప్ అయిపోతాయి, అప్పుడు మెసేజ్ ఆల్ చేసుకుంటాము. అలానే ఒక్కొక్కసారి ఆల్ మెసేజ్లో కూడా స్ట్రక్అప్ అవుతాయి, అప్పుడు టాప్ మెసేజెస్ టాప్ మెసేజెస్ అలా మార్చుకుంటూ ఉండాలి. అప్పుడు మనకు మన లైవ్లో వచ్చేటువంటి చాట్స్ అన్నీ బాగా కనపడతాయి. ఇక్కడ ఇద్దరు లైవ్లో ఉన్నారు, ఆల్రెడీ ఒకరు లైక్ ఇచ్చారు అనేది ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన డబుల్ టచ్ చేస్తానే అక్కడ లైక్ వస్తుంది. ఆల్రెడీ మనం డబుల్ టచ్ చేసా కాబట్టి ఆల్రెడీ లైక్ చూపిస్తుంది ఇక్కడ. సో ఈ విధంగా లైవ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఇలా మొత్తం అన్నీ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఆప్షన్ చూద్దాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏదైనా ఇనక బ్యాడ్ కామెంట్ వచ్చిందనుకోండి, అది ఎలా హైడ్ చేయాలో చూద్దాం. ఇక్కడ చూడండి సుబ్బుమణ్యం ఈ ఐడి ఉంది చూడండి. ఈ ఐడి మీద నొక్కితే ఇలా ఆప్షన్స్ వస్తాయి. ఏదైనా సరే మనము ఒక ఐడిని పిన్ చేయాలనుకుంటే ఈ విధంగా పిన్ చేయొచ్చు. పిన్ చేస్తానే ఈ విధంగా పిన్ అవుతుంది, ఆ ఐడి పిన్ అవుతుంది చూడండి. మళ్ళీ ఈ పిన్ వద్దు అనుకుంటే దీన్ని ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. మళ్ళీ అలా చేసి అన్పిన్ చేస్తే రిమూవ్ అవుతుంది. అలానే ఇంకా మిగతా ఆప్షన్స్ గురించి కూడా చెప్తాను. సో ఇక్కడ రిమూవ్, ఇప్పుడు ఏదైనా సరే ఒక మెసేజ్ మనకు ఇబ్బందిగా అనిపిస్తే కనుక దాన్ని అక్కడ రిమూవ్ చేయొచ్చు చూడండి. నెక్స్ట్ మనము ఎవరికైనా బ్లూ అని అంటాం కదా, బ్లూ బ్లూ టిక్ ఇవ్వాలి బ్లూ టిక్ ఇవ్వాలి అని అంటాం కదా. ఎందుకు ఈ బ్లూ టిక్ ఇవ్వాలి అంటే ఎవరైనా లైవ్ చేసేటప్పుడు అన్ని మెసేజెస్ చదవాలంటే తను లేట్గా చదువుతారు కదా. సో అలాంటి సమయంలో మనం ముందు లైవ్లో ఎవరైనా ఉన్నవాళ్ళు మనకు బాగా తెలిసిన వాళ్ళు ఆ బ్యాడ్ కామెంట్స్ను డిలీట్ చేయాలనే ఉద్దేశంతో మనము బ్లూటిక్ ఇస్తాము. ఇలా బ్లూటిక్ ఇవ్వాలంటే కనుక చూడండి ఇక్కడ యాడ్ యాజ్ మోడరేటర్ అంటాం కదా, ఈ మోడరేటర్ను మనం సెలెక్ట్ చేసుకుంటాము. దీన్ని అందరూ సాధారణంగా బ్లూటిక్ అంటారు. సో మనము ఐడి దగ్గర నొక్కితే ఇక్కడ ఈ ఆప్షన్స్ వస్తాయి కదా, అప్పుడు యాడ్ యాజ్ మోడరేటర్ అని వచ్చినప్పుడు ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి, మేనేజింగ్ మోడరేటరు, స్టాండర్డ్ మోడరే మోడరేటరు. సో మనము ఏదైనా ఇవ్వచ్చు, జనరల్గా స్టాండర్డ్ మోడరేషన్ ఇస్తాము. ఈ విధంగా ఇస్తానే అక్కడ ఈ విధంగా కనపడుతుంది చూడండి, ఈ విధంగా కనపడుతుంది. అప్పుడు మనం ఇచ్చిన ఇచ్చినది మనం బ్లూటిక్లో ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు ఇప్పుడు ఏదైనా సరే బ్యాడ్ కామెంట్స్ను ఏదన్నా చేసినప్పుడు డిలీట్ చేయొచ్చు వాళ్ళు, అలాగా డిలీట్ చేయొచ్చు. ఇక మళ్ళీ మనము అదే బ్లూను అదే అదే మళ్ళీ మనం బ్లూను రిమూవ్ చేయాలనుకుంటే అయినాక వాళ్ళ ఐడి ఉంటుంది కదా, మనం ఎవరికైతే ఇస్తామో వాళ్ళ ఐడిని, వాళ్ళ ఐడితోనే మళ్ళీ మనము ఈ బ్లూను బ్లూ టిక్ను రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి, మనము సుబ్బుమణ్యం అనే ఐడికి మనము బ్లూ టిక్ ఇచ్చాం కదా. సో దీన్ని అక్కడ చూడండి, ఆ ఐడి బ్లూ బ్లూలో ఉంది చూడండి. సరే, మనం మనము మళ్ళీ ఆ బ్లూను ఆ మోడరేటర్ను తీసేయాలనుకుంటే మళ్ళీ సేమ్ ఐడి మీద నొక్కితే ఇలా వస్తుందండి. రిమూవ్ స్టాండర్డ్ మోడరేటర్ ఉంది కదా, అక్కడ రిమూవ్ చేస్తే కనుక అక్కడ రిమూవ్ రిమూవ్ అవుతుంది. సో అలాగా మనము మోడరేటర్ను అంటే కనుక బ్లూ ఇవ్వడము తీసేయడము చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, తనకు బ్లూ లేదు కాబట్టి ఆ విధంగా వచ్చింది. సరే, ఇంకా కొన్ని ఆప్షన్స్ చూసుకుంటే, మళ్ళీ ఆప్షన్స్ చూసుకుంటే ఇక్కడ మోడరేటర్ అయిపోయినాక పుట్ ఇన్ టైమ్ అవుట్ అంటే కనుక ఏదైనా సరే ఒక ఐడిని మనము పుట్ చే అంటే టైం అవుట్ చేసుకోవచ్చు. అంటే టైం అవుట్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ చూడండి, పది నిమిషాల, ఒక నిమిషమా, ఐదు నిమిషాల, టెన్ మినిట్సా, థర్టీ మినిట్సా, ట్వంటీ ఫోర్ మినిట్సా, ఇలా ఏ విధంగా మనం సెలెక్ట్ చేసుకుంటేనే అక్కడ టైం అవుట్ అయిపోతుంది. ఇప్పుడు టెన్ సెకండ్స్ తీసుకుంటే టెన్ సెకండ్స్ వరకు తన ఐడి మన లైవ్కు రాదు. అలాగా ఇక్కడ మనము టైం అవుట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ రెండో ఆప్షన్, నెక్స్ట్ ఆప్షన్ చూసుకుంటే hide hide user on the channel ఉంది కదా. ఎస్ అంటే కనుక ఎవరైనా సరే మనకు బ్యాడ్ కామెంట్స్ ఎవరైనా పెడితే మనము దాన్ని హైడ్ చేసుకుంటాం. జనరల్గా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి కదా, ఇలా బ్యాడ్ కామెంట్ ఇలా జనరల్గా మనకు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి కదా లైవ్ చేసేటప్పుడు, అప్పుడు మనము ఆ ఐడిని హైడ్ చేయవచ్చు. అలా హైడ్ the channel అంటానే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ సుబ్బుమణ్యంను హైడ్ చేశాం కదా. హైడ్ చేస్తానే ఏ విధంగా వచ్చిందో చూడండి. Subrahmanyam was hidden by Santhi M P L Vlogs అంటే కనుక మనము ఈ సుబ్రహ్మణ్యం అనే ఐడిని డిలీట్ చేశాం, అంటే హైడ్ చేశాం. సో ఇక మనము అక్కడ అతను చాట్ చేసినా కూడా ఇక్కడ రావు. సో ఫ్రెండ్స్, అలా లైవ్ అంతా మంది కంప్లీట్ అయిన తర్వాత మనము అక్కడ పైన ఇంటూ మార్క్ ఉంది కదా, ఆ ఇంటూ మార్క్ నొక్కితే అలా వస్తుంది. అప్పుడు మనం ఓకే కొడితే మన లైవ్ అనేది క్లోజ్ అవుతుంది. అప్పుడు ఈ విధంగా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు
ఇప్పుడు మన లైవ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
బ్లూ ఎవరికన్నా ఇచ్చింటాం కదా, ఆ బ్లూ ఎలా ఎలా తీయాలి గూగుల్ క్రోమ్లో నుంచి బ్లూ ఎలా తీయాలి అంటే ఇంకా మోడరేటర్ ఇచ్చింటాం కదా, ఆ మోడరేటర్ను ఎలా రిమూవ్ చేయాలి, అలాగే మనము హైడ్ చేసింటాం కదా హైడ్ చేసింటాం కదా ఈ ఈ హైట్స్ను ఎలా తీయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మనము ముందు క్రోమ్లోకి వెళ్దాం.
అది పెట్టండి.
ఇక్కడ గూగుల్ క్రోమ్లోకి వెళ్తే సో ఇక్కడ సెర్చ్ బార్లో సెర్చ్ బార్లో చూడండి, టైప్ చేయండి studio dot YouTube dot
అయిపోలేదా video?
com. ఈ విధంగా సెర్చ్ బార్లో మనం టైప్ చేయాలి. అక్కడ కింద ఆప్షన్స్ వస్తాయి, అవన్నీ మీరు సెలెక్ట్ చేసుకోవద్దండి. మీరు అక్కడ సెర్చ్ బార్లో సెర్చ్ చేయండి studio dot YouTube dot com అని సెర్చ్ బార్లో సెర్చ్ చేయండి. సో ఎంటర్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ యూట్యూబ్ స్టూడియో ఓపెన్ అయింది. కొంతమందికి ఏమవుతుందంటే కనుక యూట్యూబ్ స్టూడియో ఓపెన్ కాదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ త్రీ డాట్స్ కనపడుతున్నాయి కదా, ఈ త్రీ డాట్స్ను అలా నొక్కితే ఇక్కడ డెస్క్టాప్ సైట్ ఉంది కదా, ఈ డెస్క్టాప్ సైట్ దగ్గర ఎనబుల్లో చేసుకోవాలా. ఇలా ఎనబుల్ చేసుకుంటే యూట్యూబ్ స్టూడియో ఓపెన్ అవుతుంది. ఇలా యూట్యూబ్ స్టూడియో ఓపెన్ కాలేదు అంటే కనుక ఇక్కడ డెస్క్టాప్ డెస్క్టాప్ సైట్ దగ్గర ఇక్కడ ఎనబుల్ చేసుకుంటే అప్పుడు యూట్యూబ్ స్టూడియో ఓపెన్ అవుతుంది. యూట్యూబ్ స్టూడియో ఓపెన్ కాకుంటే ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనే దగ్గర ఆప్షన్ను ఎనబుల్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఇక్కడ యూట్యూబ్ స్టూడియో ఓపెన్ అయిపోయింది. సో ఇలా స్క్రోల్ చేస్తే లాస్ట్లో ఇక్కడ చిన్నగా ఒక సెట్టింగ్ సింబల్ ఉంది కదండి, ఇక్కడ ఒక సెట్టింగ్ సింబల్ ఉంది చూసారా. దీన్ని మనము కొంచెం జూమ్ చేద్దాం. జూమ్ చేద్దానే ఇక్కడ సెట్టింగ్ సింబల్ ఉంది కదా, ఇక్కడ సెట్టింగ్ సింబల్ దగ్గరను ప్రెస్ చేద్దాం. సో సెట్టింగ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ ఉన్నాయి చూడండి, general, channel, upload defaults, ad categories, permissions, community moderations, ఇలా అన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా. మనము కమ్యూనిటీ మోడరేటర్ను ప్రెస్ చేద్దాం. సో కమ్యూనిటీ మోడరేటర్ను ప్రెస్ చేస్తే ఇలా వస్తాయండి. చూడండి, ఇలా options automatic filters, defaults, channel guidelines ఇలా వచ్చింది కదా. సో మనము ఇక్కడ చూద్దాం. మేనేజింగ్ మోడరేటర్ ఉంది కదా, ఇక్కడ స్టాండర్డ్ మోడరేటర్ ఉంది. ఇది ఉన్నాయి కదా, మనం అక్కడ బ్లూటిక్ ఇచ్చాం కదా, స్టాండర్డ్ మోడరేటేషన్ మనం అక్కడ బ్లూటిక్ ఇచ్చాం కదా, స్టాండర్డ్ మోడరేటర్ ఇచ్చాం కదా. చూడండి ఇక్కడ నా ఛానల్లో ఎవరికెవరికి ఇచ్చానంటే శాంతి ఎం శాంతికి, నిత్య జాన్ ఈ ఐడికి, పరమేశ్వర్ ఐడికి, సుబ్రహ్మణ్యం ఐడికి, ఈ ఐడీలకు అంతటికి కూడా మనము బ్లూటిక్ ఇచ్చాం. సో మనము ఒకవేళ అక్కడ మేనేజింగ్ మోడరేటర్లో ఇచ్చింటే అయినాక ఇక్కడ కనపడి ఉండేది. మనము స్టాండర్డ్ మోడరేటర్ ఇచ్చాము కదా అందరికీ, సో ఇక్కడ స్టాండర్డ్ మోడరేటర్లో ఉన్నాయి. ఈ విధంగా మనం అందరినీ కూడా రిమూవ్ చేయాలనుకుంటే ఇక్కడ ఇంటూ బటన్ ఉంది కదా, ఇక్కడ ఇంటూ బటన్ క్లిక్ చేస్తే అన్నీ వెళ్ళిపోతాయి. సో మనం ఎవరికి ఇవ్వద్దు అనుకుంటే అయినాక అలా అన్నీ క్లోజ్ అయిపోయాయి కదా. అలా క్లోజ్ అయిపోతానే మళ్ళీ ఇక్కడ కింద ఇక్కడ సేవ్ బటన్ ఉంది కదా, ఈ సేవ్ బటన్ నొక్కితే అన్నీ వెళ్ళిపోతాయి. సో మనం ఎవరికెవరికైతే బ్లూ ఇచ్చామో వాళ్ళందరికీ కూడా బ్లూస్ అనేది రిమూవ్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అలానే మనం హైడ్ చేసి ఉంటాం కదా, హైడ్ను కూడా ఎలా రిమూవ్ చేయాలి అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ మళ్ళీ సెట్టింగ్ సింబల్ ప్రెస్ చేద్దాం. చేస్తానే మళ్ళీ సేమ్
నువ్వు చేస్తావా దింపాలని?
కమ్యూనిటీ మోడరేటర్లో మళ్ళీ కమ్యూనిటీ మోడరేటర్ ఆప్షన్ క్లిక్ చేద్దాం. ఇక్కడ స్టాండర్డ్ మోడరేటర్ ఇదంతా అయిపోయినాక ఇక్కడ చూడండి, ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ హిడెన్ యూజర్స్ అని ఉంది కదా, హిడెన్ యూజర్స్ ఉంది కదా. ఇక్కడ చూడండి ఈ ఛానల్లో ఎంతమందిని హైడ్ చేశామో చూడండి, అన్నోన్ అంట. ఇలా చూడండి చాలామంది ఉన్నాయి కదా. సో ఇలా ఎవరిదైనా సరే మనము ఇక్కడ హైడ్ చేసి ఉంటాం కదా, అన్హైడ్ ఎలా చేయాలి అనుకుంటే అప్పుడు మనము ఇక్కడ సేమ్ అక్కడ అక్కడ దాని మాదిరే ఇక్కడ ఎప్పుడు ఇప్పుడు రామ్ అనే అతన్ని ఇక్కడ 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 రామ్ అనే ఐడిని మనము అన్హైడ్ చేయాలనుకోండి, ఇక్కడ ఇంటూ దగ్గర తీసేసి మళ్ళీ సేమ్ ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సేవ్ ఆప్షన్ నొక్కుతానే అప్పుడు అన్హైడ్ అవుతుంది.
ఫస్ట్ ఇటు నుంచి లే.
సో అలాగా మనము ఎవరికైనా సరే మోడరేటర్ బ్లూ ఇచ్చినా కూడా వాళ్ళందరినీ కూడా మనము ఇలా క్రోమ్లోకి వెళ్ళి వైటీ స్టూడియోలో నుంచి మోడరేట్ అన్నీ తీయచ్చు. అలానే మనమైతే ఎవరినైతే హైడ్ చేసి ఉంటామో అలా హైడ్ చేసిన వాళ్ళని కూడా మనము క్రోమ్లోకి వెళ్ళి యూట్యూబ్ స్టూడియోలో నుంచి రిమూవ్ చేయవచ్చు. సో వీడియో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మా వీడియోలో కామెంట్ పెట్టండి, రిప్లై ఇస్తాము తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you, thank you so much friends. ఈ వీడియో చాలామంది అడుగుతున్నారు, హైడ్ ఎలా హైడ్ ఇస్తే అయినాక ఆ హైడ్ను ఎలా అన్హైడ్ చేయాలని చాలామంది మమ్మల్ని లైవ్లోను మరియు కామెంట్ రూపంలో అడిగారు. సో వాళ్ళ కోసము ఈ వీడియో చేశాం friends. Okay friends, thank you, thank you so much friends. అందరికీ వన్స్ అగైన్ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. Thank you friends, thank you so much friends.